హాయ్ అండి. ఈ చేపలు తెలుసా అండి మీకు ఏమన్నా? ఈ చేపల పేరు ఏంటో తెలుసా? చీరమేను. చీరలతో పట్టేవారు కాబట్టి అందుకని చీరమేను చేపలు అంటారు. గోదావరిలో దొరుకుతాయి. నేను మొన్న కాతేరని ఊరు వెళ్ళాను రాజమండ్రి దగ్గర, మా పాప అత్తారింటికి. అక్కడ గోదావరిలో పడుతుంటే అప్పుడు తీసుకున్నానండి. బుర్ర తోక తీయక్కర్లేదు, ఇలా కడిగేసుకోవడమే. అందుకే ఈ కన్నా జల్లెడలో వేసుకుని కడుక్కోవాలి. కడుక్కుంటే చేపలు కిందకి పోకుండా ఉంటాయి. కడుక్కున్నా అండి, ఇలా కడుక్కుంటే కిందన పోతుందండి. కొవ్వులా ఉంది చూసారా? ఇప్పుడు పసుపు వేసుకుని, ఇప్పుడు పసుపు రాసుకుని కడుక్కోవాలి. నీళ్ళు ఎక్కువ పడతాయండి. చూడండి కొవ్వు, చేపలకున్న కొవ్వు అండి. ఇవి అప్పుడే పుట్టింది కాబట్టి అండి చేపలకి లోపల ఏముండదు. అయిపోయిందండి. ఒక బౌల్లో తీసుకున్నాం. ముందు శుభ్రంగా కడుక్కున్నాం కదండి, తర్వాత మళ్ళీ పసుపు వేసి కడుక్కున్నాం కదా, ఇంకెలా వండేసుకోవడం అయ్యి చీరమేను చేపలు. చీరమేను చేపలు శుభ్రం చేయడం అయ్యిందండి.